లవ్ యూ బాస్ పార్ట్ 1 క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్తే, ఆ అమ్మాయి తాను ప్రేమించిన అబ్బాయిని ఏవో కారణాల చేత వదిలిపెట్టింది. కొంతకాలం తర్వాత అనుకోకుండా తాను ప్రేమించిన వదిలేసిన ఆ అబ్బాయి ఆఫీసులోనే ఆమె బాస్ CEO అయ్యాడు. మరి ఇది అంతా ఎలా జరిగింది? ఆ అమ్మాయి ఎవరు? ఏ కారణం చేత ఆ అబ్బాయిని విడిచి వెళ్ళింది? ఆ విషయాలు తెలియాలంటే ఈ స్టోరీని ఫాలో అవ్వండి, మీకే తెలుస్తుంది. నిహారిక షాక్కి గురయ్యింది. తన చేతుల్లో ఉన్న ఫైల్స్ భయంతో గట్టిగా పట్టుకుంది. రెప్పార్పకుండా CEO చైర్లో కూర్చున్న అతన్ని అలానే స్థాణువై చూస్తూనే ఉండిపోయింది. భయంతో ఆమె శరీరం గజగజ వణికిపోతుంది. తల నుండి తెగ చెమటలు కారిపోతున్నాయి. అతనిని ఆమె భయంతో అలానే చూస్తుంది. తనకు అస్సలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఆ రూమ్ లోపలికి వెళ్ళాలా లేక అటు నుండి అటే గది బయటికి నడుచుకు వెళ్ళిపోవాలా? తనకైతే ఏం అర్థం కావడం లేదు. ఆమెకు మైండ్ పనిచేయడం లేదు. కందిరీగల్లా చుట్టూ రకరకాల ప్రశ్నలు ఆమెకు విడవకుండా కమ్మేశాయి. కొయ్యబారిపోయి అలానే ఏదో గ్లూ వేసి నేలకి బొమ్మని అతికించినట్లుగా అక్కడే అలాగే నిలబడిపోయింది. స్టన్ అయిపోయి అలా చూస్తుంది ఆమె. ఇది ఎలా సాధ్యం అన్న ఆలోచన ఆమెలో రక్తాన్ని ఉరకలు వేయిస్తుంది. ఆమె కళ్ళు ఆమెని మోసం చేస్తున్నాయా? తన చుట్టూ ఏం జరుగుతుంది? ఆమె మనస్సు పరిపరి విధములుగా ఆలోచిస్తుంది. తన కళ్ళను తాను నమ్మలేని పరిస్థితిలో ఉంది. అతను ఎవరో తనకి బాగా తెలుసు. ఆశ్చర్యంతో కూడిన భయంతో ఆమె అతనిని అలానే చూస్తూనే ఉంది. అతను ఒక డెడ్ లుక్తో ఏ హావభావాలు లేకుండా ఆమె వైపు చూస్తున్నాడు. ఆమె అతనినే తదేకంగా చూస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వైట్ షర్ట్ పైన బ్లాక్ బ్లేజర్ వేసుకొని ఉన్నాడు అతను. నల్లటి టై తగిలించుకొని ఉన్నాడు. జాలి, దయ, కనికరం అనే వాటికి దూరంగా ఉన్నట్టు ఉన్నాడు అతను. అతని చూపులు క్రూరంగా ఆమెను తాకుతున్నాయి. అతను అలా చూస్తుంటే ఫ్రీజర్ బాక్సులో పెట్టిన శవంలా అయ్యింది ఆమె పరిస్థితి. అతను ఆమె వంకే చాలా సీరియస్గా చూస్తున్నాడు. అతను ఇప్పుడు 5 ఏండ్ల ముందు కలిసిన వాడిలా లేడు. మంచి ఫీట్ పర్సనాలిటీతో ఒక నిజమైన CEO ఎలా ఉంటాడో అలానే ఉన్నాడు. అతనిని ఆశ్చర్యంగా అలానే చూస్తూనే ఉంది. ఫ్యాన్ గాలికి రెపరెపలాడుతున్న అతని రింగు రింగుల జుట్టుని, కోపంతో గట్టిగా మూసుకుపోయిన అతని ఎర్రని పెదవులను గమనించసాగింది నిహారిక. ఆమెకు తన కళ్ళ ఎదురుగా జరుగుతున్న విషయం మింగుడు పడటం లేదు. షాక్ తగిలి ఆమె అతని ఎదురుగా అలానే నిల్చుని ఉంది. ఎందుకు అక్కడే నిలబడి ఉన్నావు మిస్ నిహారిక, లోపలికి రా అన్న అతని డిప్లొమాటిక్ డెడ్ కోల్డ్ వాయిస్తో ఆమె కర్ణభేరిని తాకింది. అతని మాట తీరు మారిపోయి ఉంది.
5 ఏండ్ల క్రితం లాగా లేదు అతని మాట. ఆ మాటల్లో బాస్ అన్న అథారిటీ ఉంది. ఆమె ఇంకా శిలలా నిలబడిపోయి అతన్నే చూస్తుంది. అతని మాటలకు ఆమె రెస్పాండ్ అవ్వలేదు. అలానే నిల్చొని బ్లాంక్ లుక్ వేసి చూస్తూనే ఉంది. తన ఎదురుగా అతన్ని చూసి తరువాత ఆ అమ్మాయికి ఎటువంటి సమాధానం నోటి నుండి రావడం లేదు. గొంతు నుండి మాట పెగలడం లేదు. ఆమె భయంతో వణికిపోతుంది. గొంతులో తడి ఆరిపోయింది. ఆమె మనస్సులో ఆశ్చర్యానికి, భయానికి, బాధకు, గుండెల్లో ఏదో మెలితిప్పిన నొప్పి ఒకేసారి చోటు దొరికింది. ఆ భయం ఎంతలా ఉంది అంటే అది ఆమె ఎముకలు కూడా పాకింది. ఆమె ఎముకతో సహా గజగజ వణుకడం మొదలుపెట్టాయి. నువ్వు నువ్వు నువ్వేనా? అది నువ్వేనా అని స్వరంతో వణికిపోతున్న శరీరాన్ని కొంతవరకు నియంత్రించుకొని అతి కష్టం మీద ఈ మాట మాట్లాడగలిగింది. అది కూడా నొక్కబడిపోయిన ప్రకంపిస్తున్న గొంతుతో చాలా చిన్నగా ఆ మాట బయటికి వచ్చింది. ఆ మాటకు అతను ఎటువంటి సమాధానం ఇవ్వకుండా అదే డెడ్ లుక్ కంటిన్యూ చేస్తున్నాడు. ఆ డెడ్ లుక్ తట్టుకోలేక అతని కళ్ళల్లోకి ఆమె చూడలేకపోతుంది. ఆ కారణం చేత ఆమె తల దించుకుంది. అతను ఆమెను అలా చూడటం తనకు గుండెల్లో చాలా బాధను రగులుస్తుంది. నిహారిక ఆ బాధను తట్టుకోలేకపోతుంది. అతను మాట్లాడిన తీరును బట్టి ఆమెపై అతను ఎంత కోపంగా ఉన్నాడో ఇట్టే తెలిసిపోతుంది. అతను ఆమెను ద్వేషిస్తున్నాడన్న విషయం ఆమెకు తెలిసిపోయింది. అలా అతను తనని ద్వేషించడానికి కారణం కూడా తనకు బాగా తెలుసు. నువ్వు నువ్వు ఈ జేడీ క్లాతింగ్ కంపెనీ సీఈఓనా అని క్వశ్చన్లు చెయ్యలేదు. కన్ఫర్మేషన్ కోసం అడిగింది ఆ అమ్మాయి. జేడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో జేడీ ట్రెండ్స్ ఒక అద్భుతం. ఫ్యాషన్ డిజైన్ వేర్ అక్కడ తయారు చెయ్యబడుతుంది. జేడీ అంటే Jayadev group of companies. JD group of clothing 2 ఏండ్ల ముందు స్థాపించబడింది. నిహారిక ఈ కంపెనీలో ఒక నెల క్రితమే జాబ్లో జాయిన్ అయ్యింది. ఆ నెల రోజులు పనిచేసుకుంటూ ఉండిపోయింది. కానీ తన సీఈఓ బాస్ని కలిసే ఛాన్స్ అయితే తనకు రాలేదు. తన ఎక్స్ లవర్ జయదేవ్ తనతో విడిపోయాక ఈ కంపెనీ స్థాపించి సీఈఓ అయి ఈ విధంగా తనను కలుస్తాడని నిహారిక కలలో కూడా ఊహించలేదు. నేను ఇతన్ని వదిలేశాను, మోసం చేశాను. అయినా నన్ను ఈ కంపెనీలో జాబ్ ఇచ్చి ఎందుకు పెట్టుకున్నాడు? నా మీద పగ తీర్చుకోవడానికి నన్ను పనిలో పెట్టుకున్నాడా? నన్ను రోజూ హింసించడానికి ఏమైనా ప్లాన్ చేశాడా? నేను 5 ఏండ్ల క్రితం అతనితో నేను చెప్పినది అంతా తప్పు అని చెప్పి నా చెంప పగలగొట్టబోతున్నాడా అని పరిపరి విధాలుగా ఆమె ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతూ అక్కడే నిలబడిపోయి ఉంది. ఏమిటి ఇంకా అక్కడే నిలబడిపోయి ఉన్నావు? నేను ఎంతసేపు వెయిట్ చేయాలి అంటూ కోపంగా అతను బేస్ వాయిస్తో గట్టిగా అన్నాడు. ఆ మాటలకు నిహారిక భయంతో గుటకలు మింగడం ప్రారంభించింది. అతన్ని చూస్తూ అక్కడే నిలబడిపోయి ఉంది నిహారిక. నా టైం వేస్ట్ చేయొద్దు నిహారిక, తొందరగా రా అని రెట్టించి గొంతుతో కోపంగా అన్నాడు జయదేవ్. అలా గట్టిగా అతను మాట్లాడేసరికి ఆమె తన ట్రాన్స్, తన ఆలోచనల నుండి బయటికి వచ్చింది. అతని డెడ్ లుక్ ఆమెపై అలానే ఉంది. అదే ఆమె గమనిస్తూ నన్ను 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 క్షమించు జై, నన్ను క్షమించు అని ఆమె స్వరంతో జలపాతాల కళ్ళ నుండి నీరు కారిపోతూ చివరికి ఎలానో గొంతు విప్పింది. జయదేవ్ పిడికిలి ముడిచాడు కోపంగా ఆమె వైపు చూస్తూ. దేనికి ఈ క్షమాపణ? ఎందుకు క్షమాపణ? 5 ఏండ్ల క్రితం సున్నితమైన నా గుండెను నీ ప్రేమతో పగలగొట్టినందుక ఇప్పుడు ఈ క్షమాపణ నాతో చెబుతున్నావు అని తన మనసులో గట్టిగా అనుకున్నాడు జయదేవ్. అతను ఎంత గట్టిగా తన మనసులో ఆ మాట అనుకున్నాడేమో కానీ అతని చూపుల ద్వారా బాణాల్లా ఆ మాటలు ఆమె హృదయాన్ని గాయపరుస్తున్నాయి. ఆమె మనస్సుని గుచ్చుతున్నాయి. ఫలితంగా ఆమె కనుల వెంట కన్నీరు కారుతుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే నీ బాస్ని పేరు పెట్టి పిలుస్తావు అని గట్టిగా కోపడ్డాడు అతను. ఆ మాటతో నిహారిక ఊపిరి ఆగినంత పనయ్యింది. తాను చేసిన తప్పు గుర్తించి, అవును నువ్వు చేసినది తప్పు నిహారిక. జయదేవ్ ఇప్పుడు నీ బాస్, నువ్వు ఇప్పుడు అతని క్రింద ఉద్యోగివి. అతను నన్ను ఎప్పుడూ ద్వేషిస్తున్నాడు అన్న విషయం నేను ఎలా మర్చిపోయాను? నేను అతని ఎవరో తెలియదు అన్నట్టుగానే అతను వ్యవహరిస్తున్నాడు. ఇది నేను ఎందుకు గమనించలేదు? నీ ట్రాన్స్ నుండి బయటకు రా నిహారిక, బయటకు రా. నీ చెంపను నువ్వే ఒక్కసారి పగలగొట్టుకోవాలి. అంత దారుణమైన తప్పు చేశావు. నీ తప్పుకు శిక్ష అనుభవించడం గ్యారంటీ అని మనసులో గట్టిగా అనుకుంటూ కళ్ళు తుడుచుకొని, క్షమించండి CEO sir, తప్పుగా మాట్లాడాను. పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించండి అని క్షమాపణలు చెప్పింది నిహారిక. ఇకనైనా ఆ ఫైల్ పట్టుకొని నడుచుకు వస్తావా? ఎంతసేపు వెయిట్ చేయాలి నేను అంటూ కోపడి కన్నెర్ర చేశాడు జయదేవ్. అదే కోపాన్ని ఆమెపై కంటిన్యూ చేస్తున్నాడు. సారీ సార్, సారీ, వాహ్ వాహ్ వస్తున్నాను సార్ అంటూ ఆ CEO table వైపు సరిగ్గా నడవడానికి ప్రయత్నం చేస్తుంది నిహారిక. తన హృదయంలో మొదలైన భయం చేత శరీరంలో వణుకు మొదలై పాపం అడుగు కూడా సరిగ్గా పడటం లేదు. ఒక్కసారి గట్టిగా ఊపిరి తీసుకుంది. వణికిపోతూ అలానే నడుచుకు వచ్చింది నిహారిక.
తను తెచ్చిన ఫైల్ CEO table పైన పెట్టిన నిహారిక, సార్ ఇవి నేను తయారు చేసిన వింటర్ డిజైన్స్, కొంచెం ఎలా ఉన్నాయో చూసి మీరు అప్రూవ్ చేస్తే అన్నది నిహారిక. జయదేవ్ ఆ టేబుల్ పైన ఆమె పెట్టిన ఫైల్స్ తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఫైల్స్ తిరగేసి తీక్షణంగా పరిశీలిస్తున్నాడు. ఏం అంటాడా అన్న భయంతో నిహారిక అలానే వణికిపోతూ జయదేవ్ని చూస్తూ తన చేతులు కట్టుకొని ఆయనకు ఎదురుగా నిలబడింది. ఫైల్స్ చూశాక ఆ ఫైల్స్ తీసి నిహారిక మొహంపై విసిరాడు జయదేవ్. వీటిని డిజైన్స్ అంటారా? ఎక్కడలా అంటారు? మీ ఊళ్ళో అంటారా? ఏమిటా డిజైన్స్ వేయడం? ఈ కంపెనీ నష్టాల్లో కూరుకుపోవాలని ఈ రకంగా డిజైన్స్ తగలబెట్టావా? అసలు ఏం చేస్తుంటావు నువ్వు ఆఫీస్లో? ఇలా పనికి మాలిన డిజైన్స్ గీకుతూ ఉంటావా? బుర్ర వాడవా? ఎక్కడ నుండి పుట్టుకు వస్తారో ఏమో. మీరు ఎక్కడ ఉంటే వాళ్లకు నష్టం కలుగుతుంది, ఎదుటి వాళ్లకు అడ్వాంటేజ్ అవుతుంది అని ఒక్క ఉదుటున కుర్చీల నుండి పైకి లేచాడు జయదేవ్. తన వీల్ చైర్ని వెనక్కి తన్నాడు. స్టైల్గా తన జేబులో చేతులు కట్టుకొని పిడికిలి ముడిచి ఆమె వైపు లుక్కిస్తూ, వెళ్ళు, సరైన డిజైన్ తయారు చేసుకురా అని అంటూ కళ్ళెర్ర చేశాడు. సార్, నేను ఫస్ట్ ప్రైజ్ డిజైన్ ఫెస్టివల్లో గెలిచాను సార్. నా డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి అని అక్కడ మెచ్చుకున్నారు సార్ అని కంట్లో నీళ్లు ధారాపాతంగా కారిపోతూ ఉంటే బాధతో తన పనిని గొప్పగా చేశానని ఎలాగైనా జయదేవ్కి చెప్పసాగింది నిహారిక. మిస్ నిహారిక, ఆపక్కడ. ఇంకొక మాట బయటికి వస్తే బాగుండదు. నాకు అదే అనుమానం, ఆ డిజైన్స్ ఫెస్టివల్లో నీకు ఫస్ట్ ప్రైజ్ ఎలా వచ్చిందా అని. ఆ అనుమానం నాకు ఎప్పటి నుండో ఉంది. నువ్వు చాలా మంచి డిజైనర్ అనుకున్నా, ఇంత చెత్తగా డిజైన్ చేస్తావని అనుకోలేదు. ఆ రోజు నీకు ఫస్ట్ ప్రైజ్ రావడానికి ఆ జడ్జెస్కి డబ్బులు ఇచ్చావా లేక ఇంకేమైనా చేశావా, ఇంకేమైనా ఇచ్చావా అని డబుల్ మీనింగ్తో మాట్లాడుతూ ఆమెను అవమానించాడు జయదేవ్. ఆమె హృదయం పగిలింది. ఆమె ఊహించినట్టే ఆమెను దారుణంగా అవమానించాడు జయదేవ్. బాధను బిగపట్టలేక ధారాపాతంగా ఆమె కనుల వెంట నీరు కారిపోతుంది. ఆ టెన్షన్లో ఆమె పళ్ళతో తన క్రింద పెదవిని కొరుకుకున్నట్లు కూడా ఆమెకు తెలియడం లేదు. ఆమె పెదవుపై గాయం అయ్యింది. అతను అది గమనించినా పట్టించుకోలేదు. ఆమెకు జయదేవ్ అన్న మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. జయదేవ్ తనను కావాలనే నిందిస్తున్నాడని అర్థమయ్యింది. ఆమె ఆ మానసిక ఘర్షణ తట్టుకోలేక జయదేవ్కి సమాధానంగా, నేను కష్టపడి ఆ రోజు డిజైన్ చేశాను సార్ అని గట్టిగా గొంతు చించుకొని అరిచింది నిహారిక.
గట్టిగా గాలి పీల్చుకొని తలను పైకి ఎత్తి జయదేవ్ కళ్ళలోకి చూస్తూ నిహారిక అంటుంది, నేను డిజైన్ చేసినప్పుడే నేను గెలుస్తానని నాకు తెలుసు సార్. వాళ్లకు డబ్బులు ఇచ్చో లేక వాళ్లకు నా శరీరం కానుకగా తాకట్టు పెట్టో ఇది నేను సంపాదించలేదు సార్. నేను కష్టపడిన దానికి ఇది ఫలితంగా వచ్చింది. అది నేను కష్టపడి సంపాదించుకున్నది. నేను ఆ ఫస్ట్ ప్రైజ్కి పూర్తిగా అర్హురాలిని. అది మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అని కొంచెం గట్టిగానే బదులిచ్చింది నిహారిక. జయదేవ్ కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ, అవునా, నిజమా? అలా అని నాకు అనిపించడం లేదు. నీకు నిజంగా అంత ప్రతిభే ఉంటే నిన్ను నువ్వు నిరూపించుకో. ఇదే నేను నీకు విసురుతున్న ఛాలెంజ్. ఇంకోసారి ఇలాంటి చెత్త డిజైన్స్ ఉన్న ఫైల్స్ని నా టేబుల్ మీద ఉంచకు. ఇలాంటివి తీసుకువచ్చి నా ముందర ఉంచి నా విలువైన సమయాన్ని వేస్ట్ చెయ్యొద్దు. ఇలా చేయడం వల్ల నా డబ్బు కూడా వేస్ట్ అవుతుంది. నేను కంపెనీలో ఒక లెవెల్ సెట్ చేశాను. చూస్తుంటే నువ్వు ఆ లెవెల్ని చూడటానికి నీ తలని బాగా పైకెత్తి ఆకాశంలోకి చూసేట్టు ఉన్నావు. ముందు పని సరిగ్గా చేయడం నేర్చుకో నిహారిక. సరదాగా ఆడుతూ పాడుతూ ఆఫీస్లో గడిపేస్తే సరిపోదు. సరిగ్గా పనిచేయడం నేర్చుకో. ఈసారి నువ్వు నిజంగా ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న దానిలాగానే నీ డిజైన్స్ మెటీరియల్స్ నాకు ప్రజెంట్ చెయ్యాలి. అలా నువ్వు చెయ్యలేదు అంటే నా అనుమానం ఇంకా బలపడుతుంది. గెట్ లాస్ట్ అని చాలా భయంకరంగా అరిచాడు జయదేవ్. నిహారిక గుటగుటలు మింగుతూ, ఓకే సార్, మీరన్నట్టే పని పూర్తి చేస్తాను అని వణుకుతున్న గొంతుతోనే జలజల రాలేటి కన్నీరుతో ధైర్యం కూడబెట్టుకుని సమాధానం చెప్పింది నిహారిక. అలా సమాధానం ఇచ్చాక నిహారిక గుండె పట్టేసినట్టు అయ్యింది. సన్నటి నొప్పి మొదలయ్యింది. జయదేవ్ టేబుల్ పైన ఉన్న వైట్ పేపర్ తీసి నేలపై విసిరాడు. పట్టలేని కోపాన్ని ప్రదర్శిస్తూ, ఇంకా నా ముందర ఎందుకు మొహం వేలేసుకుని నిలబడి ఉన్నావు? వెళ్ళెక్కడి నుంచి అని చాలా కటువుగా అన్నాడు జయదేవ్. అలాగే సార్, వెళ్తున్నాను అని చెప్పి తన ఫైల్స్ చేతుల్లోకి తీసుకొని మొహం తుడుచుకొని తన మొహంలో హావభావాలు తనను తోటి ఉద్యోగులకి కనపడనివ్వకుండా లేని నవ్వుని మొహంపై తెచ్చుకొని అస్సలు లోపల ఏమీ జరగనట్టుగా అలానే బయటికి వచ్చింది. కానీ నిహారిక గుండెల్లో కలిగిన బాధ మామూలుదా? ఏ క్షణమైనా పగలడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతం లాంటిది. తన ఎమోషనల్ ఎక్కువసేపు దాచిపెట్టుకోలేనని తనకు తెలుసు. కంటి కొనల దగ్గర ఆనకట్టు వేసి కన్నీటిని ఆపిపెట్టింది. వడివడిగా లేడీస్ వాష్రూమ్కి వెళ్ళి పూర్తిగా లాక్ వేసుకుని అక్కడ ఉన్న అద్దం ముందు నిలబడింది. ఆమె కంటి కొనల దగ్గర అప్పటి వరకు ఆమె వేసిన ఆనకట్టు తెగిపోయింది. జలజల ఆమె కన్నీరు ఉబికి వస్తుంటే ఆమె కళ్ళు ఎర్రపడ్డాయి. ఆమె జయదేవన్న మాటలకు గుండెలు పిండే బాధను అనుభవిస్తుంది.
తల విదిలించింది. తాను ఏడుస్తున్న సౌండ్ బయటకు రాకుండా గొంతును నొక్కిపెట్టింది. తనలో తానే మాట్లాడుకుంది. అతను నన్ను అప్పటిలా సుకుమారంగా ఎలా ట్రీట్ చేస్తాడు అనుకున్నావు నిహారిక? నువ్వు చేసింది మామూలు తప్ప? పాపం చేశావు నిహారిక, నువ్వు పెద్ద పాపం చేశావు. ఎంత పెద్ద తప్పు చేశావో నీకు అర్థమవుతుందా? నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన జయదేవ్ని కాళ్లతో తన్నావు. అతని గుండె ఎంత పగిలి ఉంటే, అతని మనసు ఎన్ని ముక్కలై ఉంటే, అతని మానసికంగా ఎంత పెద్ద గాయం అయ్యి ఉంటే నీతో ఈనాడు ఈ విధంగా ప్రవర్తిస్తాడు నిహారిక. ఆలోచించు. నీ జీవితంలో నిన్ను ఎంతగానో ప్రేమించి ఆరాధించిన వాడినే నీ చేతులారా నువ్వే అతనిని నిన్ను ద్వేషించేవాడిగా చేసుకున్నావు. నీకు ఈ శిక్ష చాలదు, నువ్వు ఇంకా అనుభవిస్తావు. 5 ఏళ్ల క్రితం నీకు తెలిసిన జయదేవ్ ఇతనేనా? కాదని నీకు కూడా తెలుసు కదా. అతనిని ఎంతలా గాయపరిచావు నిహారిక. పూర్తిగా ప్రేమతో పాల సముద్రంలా ఉండే అతని హృదయాన్ని ద్వేషం అనే కాలకూట విషం నిండిన దానిలా చేసావు. నువ్వు ఇంకా అనుభవించాలి, అనుభవించు అని తనని తాను నిందించుకుంటూ 5 ఏండ్ల క్రితం జరిగిన సంగతులు గుర్తుకు తెచ్చుకోసాగింది నిహారిక. అసలు ఆ 5 ఏండ్ల క్రితం ఏం జరిగింది? ఆ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.